హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో అయితే కనుక కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. అలాగే తొలి క్యాబినెట్ భేటీ అయితే కనుక నిర్వహించడం జరిగింది. ఆల్మోస్ట్ ఇప్పుడు క్యాబినెట్ భేటీ కూడా ముగిసిపోయింది. ఈ క్యాబినెట్ భేటీలో అయితే కనుక పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించిన వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సాధారణంగా రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పుడు అయితే కనుక కొన్ని కొత్త పథకాలు అయితే ప్రవేశపెడుతుంటారు. అలాగే పాత ప్రభుత్వం అమలు చేసిన కొన్ని పథకాలను అయితే ఆపుతూ అలాగే కొత్త కొత్త పథకాలు అమలు చేస్తుంటారు. అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మారుస్తుంటారు. సో ఏపీలో కొత్త పథకాలు ఏమేమి అమలు చేస్తున్నారు, అలాగే ఏ ఏ రూల్స్ ఉంటాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలాంటి అన్ని ప్రతి వీడియో కూడా ప్రతిరోజు మన ఛానల్లో అయితే కనుక అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ భేటీ అయితే ముగిసింది. ఇక సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇవాళ ఉదయం 10 గంటలకైతే కనుక సచివాలయంలో సమావేశమైన మంత్రిమండలి దాదాపు 3.5 గంటల పాటు వివిధ అంశాలపై అయితే కనుక చర్చలు అయితే జరిపారు. ఇటీవల ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై అయితే కనుక ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అంటే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలుపైనే ఈ భేటీలో మంత్రిమండలి ప్రధానంగా చర్చించిందని చెప్తున్నారు. అలాగే ఈ భేటీలో క్యాబినెట్ పలు కీలక నిర్ణయాలకు కూడా ఆమోదం తెలిపింది. సీఎంగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన వెంటనే చంద్రబాబు చేసిన మొదటి సంతకం, మొదటి 5 ఫైళ్లకు, అంటే ఫస్ట్ చేసిన సంతకాలు 5 సంతకాలు అయితే చేశారు కదా, 5 ఫైళ్లకు కూడా తాజాగా క్యాబినెట్ అయితే ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందులో ముందుగా చూసుకున్నట్టయితే మెగా డిఎస్సికి సంబంధించి అయితే కనుక ఆమోదం తెలిపింది క్యాబినెట్. ఇంచుమించుగా 16,000కు పైగా ఉద్యోగాలు అయితే కనుక తీయబోతున్నారు. దానికి సంబంధించి క్యాబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక మరొక ముఖ్యమైన పథకం వచ్చి పెన్షన్ పెంపు. అది జూలై 1 నుంచి అయితే కనుక అమలు కానుంది. ప్రతి ఒక్కరికి కూడా గతంలో ఉండే 3,000 రూపాయల పెన్షన్ ఇప్పుడు 4,000 రూపాయలకి అయితే చేశారు. మొత్తం ఎవరైతే ఈ పెన్షన్ పొందుతున్నారో వితంతువు, ఒంటరి మహిళ, అలాగే వృద్ధాప్య పింఛన్లన్నీ కూడా 3,000 నుంచి 4,000 రూపాయలకు చేస్తూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే క్యాబినెట్. ఇంకా అలాగే దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 3,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకు ఒకసారిగా పెన్షన్ అయితే పెంచుతూ ఆ పథకానికి కూడా క్యాబినెట్ అయితే ఆమోదముద్ర వేసింది. ఇక ఆ పెన్షన్ పెంపులో భాగంగా ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉంటారో వారందరికీ కూడా గతంలో ఇచ్చే 5,000 రూపాయల పెన్షన్ 10,000 రూపాయలకి అయితే పెంచడం జరిగింది. సో ఈ విధంగా పెన్షన్ పెంపుకు సంబంధించి అయితే కనుక క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. ఇక అలాగే మరొక ముఖ్యమైన పథకం చాలా మంది అయితే కనుక రాష్ట్రంలో చాలా మంది అయితే ఎదురు చూశారు. అదే ఆ పథకానికి కూడా క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. అదే అన్నా క్యాంటీన్. అది దానిపైన కూడా తొలి 5 సంతకాల్లో భాగంగా సంతకం అయితే చేశారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు అయితే చాలా చోట్ల ప్రారంభమవుతున్నాయి. మరికొన్ని చోట్ల మూసివేసిన క్యాంటీన్లన్నింటినీ కూడా తీసి పునరుద్ధరిస్తున్నారు. అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ రేట్లు అయితే కనుక పెంచబోము. అంటే ప్రస్తుతం ధరలు ఎంత పెరిగినప్పటికీ కూడా ఇంచుమించు 5 నుంచి 10 ఏళ్ళ నుంచి అన్న క్యాంటీన్స్ అయితే కనుక ఉన్నాయి.
10 ఏళ్లలో రేట్లు ఈ మధ్యకాలంలో రేట్లు అయితే చాలా పెరిగినాయి. అయినప్పటికీ కూడా పాత రేట్లు స్టార్ట్ చేసినప్పుడు ఏ రేట్ అయితే ఉందో అదే రేట్లను ఇప్పుడు మెయింటైన్ చేస్తామన్నారు. ఉదయం అల్పాహారం 5 రూపాయలకి, మధ్యాహ్న భోజనం కూడా 5 రూపాయలకి ఇస్తాము. అలాగే సాయంత్రం భోజనం కూడా 5 రూపాయలకి. టోటల్గా ఒక రోజుకి 15 రూపాయల్లో మొత్తం అంతా కూడా ఇవ్వడం జరుగుతుందని అయితే చంద్రబాబు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రేట్లు అయితే పెంచం అన్నా క్యాంటీన్లకు సంబంధించి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు అయితే అన్ని చోట్ల కూడా తెరుచుకోబోతున్నాయి. ఇక అలాగే మరొక సంతకం కింద అయితే కనుక ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుకు అయితే కనుక చంద్రబాబు నాయుడు అయితే దానిపై కూడా సంతకం పెట్టారు, ఆ ఫైల్పై కూడా. ఇప్పుడు దానికి కూడా క్యాబినెట్ అయితే కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక అలాగే స్కిల్ సెన్సెస్, యువత ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్లో కోచింగ్ అది ఇప్పించి శిక్షణ ఇప్పించి వారిని ఉద్యోగాల వైపు మరలించే సంతకం పైన ఫైల్ పైన కూడా సంతకం అయితే పెట్టారు. ఇక అలాగే వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా పేరు మార్చాలని కూడా మంత్రివర్గం అయితే నిర్ణయించింది. నిజానికి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును వైసీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా మార్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి తిరిగి మళ్ళీ ఎన్టీఆర్ను పేరునైతే కనుక పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకుంది. ఇక అలాగే మరో పథకం కింద చూసుకున్నట్లయితే కనుక ఏదైతే చంద్రన్న బీమా ఉందో ఆ పథకం గతంలో 3 లక్షలు అయితే ఉండేది. ఇప్పుడు ఆ పథకాన్ని 10 లక్షలకైతే కనుక పెంచుతూ క్యాబినెట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దురదృష్టవశాత్తు కుటుంబ పెద్ద ఎవరైనా మరణించినట్లయితే కనుక వారికి చంద్రన్న బీమా అయితే వర్తింపజేస్తామని చెప్పారు. అటువంటి వారికి గతంలో ఉన్న 3 లక్షలని ఒక్కసారిగా 10 లక్షల వరకు కూడా పెంచుతూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కార్మికులతో పాటుగా మీడియా ప్రతినిధులు, వారితో పాటుగా లాయర్లు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఈ చంద్రన్న బీమా పథకం కిందకి తీసుకొచ్చే ఆలోచనలో అయితే ప్రభుత్వం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక అలాగే కాసేపట్లో అయితే కనుక తెలుగుదేశం పార్టీ నేతలు అయితే ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు. అంటే ముగిసిన క్యాబినెట్ సమావేశం సంబంధించి మరికొన్ని నిర్ణయాలు కూడా వెలువడే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 రూపాయలు మహిళలకు ఇవ్వడం, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి కూడా, అంటే ఉచిత బస్సు పథకానికి ఇప్పటికే ప్రకటించారు. వచ్చే నెల నుంచి అయితే కనుక దీనిపై కసరత్తు చేసి ఆటో వారికి మిగిలిన వారికి కూడా, అంటే ఎవరైతే ట్రావెలర్స్ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉచిత బస్సు పథకాన్ని అయితే ప్రవేశపెడతామని చెప్పారు. ఇక అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం అయితే వెలువడే అవకాశం ఉంది. మరొక ముఖ్యమైన అప్డేట్ చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించి అయితే ఎటువంటి నిర్ణయం వెలువడలేదు. ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి కంటిన్యూ చేస్తారా లేకపోతే మరొకసారి కొత్త వారిని తీసుకుంటారా, ఆల్రెడీ రాజీనామా చేసిన వారిని తీసుకునే ఉద్దేశం ఉందా లేదా అని దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం అయితే ఇంకా వెలువడలేదు. మీరు చూస్తే పాత వారిని అయితే కంటిన్యూ చేస్తామన్నారు. అలాగే ఈ జూలై నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీ బాధ్యతను కూడా వాలంటీర్లకు అయితే అప్పగించారు. అయితే రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంటి, వారి స్థానంలో ఇంచుమించు అంటే 1,08,000 మందికి పైగా వాలంటీర్లు రాజీనామా చేశారు. వారి స్థానంలో మరి కొత్త వారిని తీసుకుంటారా, వారికి సంబంధించిన అర్హతలు ఏంటి, ఇవి అయితే కనుక ఈ క్యాబినెట్ మీటింగ్లో చర్చించినట్లుగా అయితే అక్కడ అప్డేట్ అయితే రావడం లేదు. సో ఇప్పుడు కాసేపట్లో జరగబోయే ప్రెస్ మీట్ తర్వాత ఎటువంటి నిర్ణయం అయినా వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.